అవును.
అన్నటువంటి దీంతో ఓ రకంగా రోడ్డు మీదకి రావడానికి పోయారు. ఇంకోటి ఎస్సీ ఎస్టీ అసలు ఇక్కడ బలం లేకుండా పోయింది తెలుగుదేశానికి.
హ్మ్.
కాపులు వచ్చేటప్పటికి జనసేన వైపు వెళ్తూ ఉన్నారు. బీసీ సామాజిక వర్గానికి అతను ఎక్కువ సీట్లు ఇచ్చుకుని అతను ఎక్కువ రకాలుగా చేస్తున్నాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి, ఇక తెలుగుదేశం పార్టీకి అసలు గ్రౌండ్ లెవెల్లో జెండా ఎత్తేవాడు కరువు అయ్యాడు.
హ్మ్. హ్మ్.
ఏది పల్లె ప్రాంతాల్లో కానీ బస్తీల్లో కానీ.
హ్మ్.
అలాంటి సందర్భంలో పది మందిని పోగేసుకురాగలిగిన వాళ్ళు ఎవరంటే కాపు సామాజిక వర్గం వాళ్ళు.
అవును.
కేకేస్తే పది మంది రాగలుగుతారు.
హ్మ్.
అట్లాగే ఎస్సీ ఎస్టీలు కూడా రాగలగాలి అంటే అంటే ఎస్సీ ఎస్టీల మీద వీళ్ళకి ఎక్కువ నమ్మకం లేదు, ఇక వీళ్ళ వల్ల కాదని డిసైడ్ అయిపోయారు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే దాంట్లో ఎక్కువ కన్వర్టెడ్ ఉన్నారు, వాళ్ళకి వైసీపీ వైపుకే ఉన్నారు.
హ్మ్. హ్మ్.
కాబట్టి బీసీ సామాజిక వర్గం అటు వెళ్ళిపోతున్నప్పుడు వందకి యాభై అరవై శాతం అటు వెళ్ళిపోయింది అనేటువంటిది ఒక భయం వచ్చేసింది.
హ్మ్.
అందుకోసం ఇక దా అంటే దా, డి అంటే డి అనేటువంటి సిచ్యుయేషన్ తమ దగ్గర లేదనుకున్నాకనే తమ తరపున కొట్లాడటానికి జనసేన వాళ్ళని పట్టుకొచ్చారు.
అవును. అవును.
జనసేనకు పట్టుకొస్తే వాళ్ళు ఎంతవరకు చూస్తారు, వాళ్ళకి సముచిత స్థానం ఇస్తేనే చూస్తారు.
అవును. అవును.
రెండవది పోల్ మేనేజ్మెంట్ యాక్టివిటీలోకి వచ్చేటప్పటికి తమ వల్ల కాదన్నటువంటి భయం ఉంది, ఇద్దరు వల్ల కూడా కాదన్నట్టు.
ఆయన ఓపెన్‌గానే చెప్పారుగా పవన్ కళ్యాణ్.
అది ఇంకొకటి ఏంటంటే జాతీయ స్థాయి అంశాల్లో చూసుకున్నప్పుడు పబ్లిక్ మైండ్ సెట్ ఎట్లుంది, విడిపోయినటువంటి రాష్ట్రం, విడిపోయినటువంటి రాష్ట్రానికి ఒక బలమైనటువంటి తోడు కావాలి.
హ్మ్. హ్మ్.
ఈ బలమైనటువంటి తోడు అన్నటువంటిది జాతీయ ప్రభుత్వంలో వచ్చే వాళ్ళ తోడు అవసరం.
హ్మ్.
అది వీళ్ళకి లేకపోతే కనుక ఇంత కష్టపడ్డా కూడా రేపొద్దున వెయ్యరు.
హ్మ్.
ఎందుకు వీళ్ళే రోజు jagan మోడీ దత్తపుత్రుడు అంటూ మాట్లాడుకొచ్చారు.
అవును.
కాబట్టి రాష్ట్రం బాగుపడాలనుకున్న వాళ్ళు రాష్ట్రానికి మళ్ళీ నిధులు కావాలా నెక్స్ట్ ఐదేళ్ళు కూడా.
హ్మ్.
ఇప్పుడు ఇంత